Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు మనకు కార్తీక మాసం కదండి. ఈ కార్తీక మాసంలో ఈరోజు మనకు శ్రవణ నక్షత్రం, అంటే కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజున కోటి సోమవారాల పూజ అనేది ఉంటుందండి. కోటి సోమవారాలు అని కూడా అంటూ ఉంటారు. అంటే ఆ కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం అంత పవిత్రమైనదన్నమాట. ఈ రోజున హరిహరాదులను పూజించిన వారి సన్నిధిలో దీపారాధన చేసిన చాలా మంచిదండి. అదేవిధంగా కార్తీక మాస వ్రతం యొక్క మహిమ వల్ల మనకు కలిగే లాభాలు అన్నీ ఇన్ని కాదండి. సాక్షాత్ ఆ శివయ్య అనుగ్రహం మనకు పరిపూర్ణంగా దొరుకుతుంది. అంతేకాకుండా మనం కొలిచే బాబా కూడా మనకు సాక్షాత్ శివ అంశతో వచ్చిన వారే కాబట్టి ఈ రోజున ఈ కార్తీక మాసం దీపారాధన మహిమ ఒక మంచి కథ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. కార్తీక మాసం వ్రతం యొక్క మహిమ వల్ల బ్రహ్మరాక్షస జన్మ నుండి కూడా విముక్తి పొందే ఒక అద్భుతమైన కథ. కార్తీక మాసమందు సర్వ సత్కారములు చేయుచున్నారు. దీపారాధన అతి ముఖ్యమైనది, అతి ముఖ్యమైన ఫలితం కూడా ఇస్తూ ఉంటుంది. సూర్యాస్తమయ సమయంలో అనగా సంధ్యా చీకటి పడే సమయంలో శివకేశుల సన్నిధిలో దీపం పెడితే సర్వ పాపాలు కూడా పోగొట్టుకొని వైకుంఠం అనేది ప్రాప్తిస్తుంది. కొబ్బరి నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ, ఆవు నెయ్యితో కానీ ఏది దొరికినా సరే, చివరికి ఆముదం దొరికినా కూడా దీపం వెలిగిస్తే చాలా చాలా శివయ్య అలాగే విష్ణుమూర్తి అనుగ్రహాలు పరిపూర్ణంగా ఉంటాయి. దీనికి సంబంధించి ఒక కథ. పూర్వం పాంచాల దేశంలో పాలించుచున్న రాజుకు సంతానం లేక యజ్ఞ యాగాదులు చేస్తూ ఉండేవారు. ఆఖరికి విసుగు చెంది ఒక దగ్గర తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. అక్కడ పిక్కెదు అను ఇడీమును ఉంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీవెందులకు ఇట్లా తపస్సు చేస్తూ ఉన్నావు, నీ కోరిక ఏంటి అని ప్రశ్నించాడు. ఋషిపుంగవ, నాకు అష్ట ఐశ్వర్యాలు, రాజ్యము, సంపద ఉన్నాయి. నా వంశం నిలబెట్టుటకు పుత్ర సంతానం మాత్రం లేదు. పుత్ర సంతానం కోసం కృంగి కృషించి ఈ తీర్థస్థానం చేసి తపస్సు ఆచరిస్తున్నాను అని చెప్పాడు. అంతా విన్న తర్వాత పోయి కార్తీక మాసమున శివ సన్నిధిలో శివదేవుని ప్రీతి కొరకు దీపారాధన చేసిన ఎడల నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని చెబుతాడు. వెంటనే పాంచాలరాజు తన దేశము వదిలి పుత్రప్రాప్తికై అతి భక్తితో శివాలయమున కార్తీక మాసంలో నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమసారాలుగా వ్రతం చేసి ప్రసాదాలను ప్రజలకు పంచిపెట్టాడు. విడవకుండా నెల రోజులు అలాగే చేశాడు. ఆ కార్యక్రమాల వల్ల ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమక్రమంగా నవమాసాలు నిండిన తర్వాత ఒక శుభముహూర్తాన ఒక కుమారుడికి జన్మనిచ్చింది. రాజ కుటుంబీకులు చాలా సంతోషించి తమ దేశమంతటా పుత్రోత్సాహములు చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేయించి ఆ బాలునికి శత్రుజి అని పేరు కూడా పెడతారు. చాలా గారాబంగా పెంచుకుంటాడు. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానము కలిగినందువలన తన దేశమంతటా ప్రతి సంవత్సరం కార్తీక మాస వ్రతము దీపారాధనలు చేయాలని రాజు శాసిస్తాడు. రాజకుమారుడు శత్రుజీ దినదిన ప్రవర్ధనుడగుచు సకల శాస్త్రాలు చదివి ధనుర్విధ, కత్తిసాము మొదలైనవన్నీ కూడా నేర్చుకుంటాడు. కానీ యవ్వనమున రాగానే దుష్టుల సహవాసం చేత, తల్లిదండ్రుల గారాభం చేత తన కంటికి ఇంపుగా ఉన్న స్త్రీలను బలాత్కరించుట, వేధించుట, వారిని దండించుట, తమ కామవాంఛ తీర్చుకొనుట చేస్తూ ఉండేవాడు. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన సంతానం కాబట్టి చూసి చూడనట్లు పోయేవాడు, విని వినట్లు ఉండేవారు. శత్రుజుకి ఎవరైనా సరే అడ్డు చెప్పారు అంటే ఆ రాజ్యంలో వాళ్ళు అడ్డు చెప్పిన వారిని నరికేసి కత్తి పట్టుకుని ప్రజలను భయప్రీతులను చేస్తూ ఉండేవాడు. అలా తిరుగుచుండగా ఒక దినాన ఒక బ్రాహ్మణ పడుచు చూచుట తటస్థించింది. అంటే ఒక బ్రాహ్మణ స్త్రీని చూశాడు. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణ పడుచు, ఆమె ఒక ఉత్తమ భార్య అయినా చాలా రూపవతి, చాలా అందంగా ఉండేది. ఆమె అందచందాలు వర్ణించుట మన్మధులకైనా శక్యం కాదు, అంత అందం. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుడు మతి మందగించి కొయ్యబొమ్మ వలె నిశ్చేష్టుడై అలాగే నిల్చున్నాడు. ఆమెను సమీపించి తమ కామవాంఛ తెలియచేశాడు శత్రుజీ. ఆమె కూడా అతని సౌందర్యాన్ని ముగ్ధురాలై కులము, శీలము, సిగ్గు అన్నీ విడిచి చేయి పట్టుకొని తన శయన మందిరానికి తీసుకుపోయి భోగములు భావించను. ఇలా ఒకరి ఒకరు ప్రేమలో పరవశులగు చేత వారి ప్రతిదినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలంలో కలుసుకునేవారు. అలా కలుసుకొని వాళ్ళ కామవాంఛ తీర్చుకునేవారు. ఇలా జరుగుతూ ఉండగా ఎటులనో ఈ సంగతి ఆమె భర్తకు తెలిసి పసిగట్టి భార్యని అలాగే ఆ రాజకుమారుడిని ఒకేసారి చంపాలని నిర్ణయించుకుంటాడు. ఒక కత్తి పట్టుకొని సమయం కొరకు వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇలా ఉండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులు ఇరువురు ఒక శివాలయంలో కలుసుకోవాలని నిర్ణయించుకుంటారు. ఎలాగలాగో ఒక రహస్య మార్గాన బయలుదేరతారు. ఈ సంగతి ఎట్లా పసిగట్టి ఆ బ్రాహ్మణ స్త్రీ యొక్క భర్త అంతకు ముందే కత్తితో సహా ఆ గర్భగుడిలో దాక్కుని ఉంటాడు. ఆ కాముకులిద్దరూ గుడిలో కలుసుకొని ఉన్నప్పుడు చీకటిగా ఉంది. దీపముంటే బావుణ్ణు కదా అని రాకుమారుడు అనగానే ఆమె తన పైట చెంగు చించి అక్కడ ఉన్న ఆముదపు ప్రమిదిలో ముంచి దీపం వెలిగిస్తుంది. అలా విద్యపు నరసింహరాజు తర్వాత వారిరువురు మహానందంతో రతిక్రీడలు మునిగి ఉన్నారు. అదే విధంగా ఆమె భర్త తన మొలనున్న కత్తిని తీసి ఒక్క వేటున తన భార్యను అలాగే ఆ రాజకుమారుణ్ణి తల ఖండించి పొడిచి అతను కూడా మరణించాడు. వారి పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం ఒకటి వలన ఆ రోజు ముగ్గురును చనిపోవటం వలన శివదూతలు ప్రేమికులిరువురిని తీసుకుని పోవుటకు, యమదూతలు బ్రాహ్మణుణ్ణి అంటే ఆ స్త్రీ భర్తని తీసుకుని పోవుటకు అక్కడికి వచ్చారు. అంతలో యమదూతలను చూసి బ్రాహ్మణుడు, ఓ దూతలారా, నన్ను తీసుకుని వెళ్ళుటకు మీరెలా వచ్చినారు? కామాంధకారంలో కన్ను మిన్ను తెలియక పశుప్రాయంగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కోలకు శివదూతలు విమానంలో వచ్చారు. ఇదేంటి ఈ విచిత్రం అని ప్రశ్నించాడు యమకింకరుల్ని. అప్పుడు యమకింకరులు, ఎవరెంతటి నీచులైనా ఈ పవిత్ర దినాన అనగా కార్తీక పౌర్ణమి సోమవారం రోజున తెలుసో తెలియకో శివాలయం సన్నిధిలో దీపం వెలిగించటం వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించిపోయాయి. కాబట్టి వారికి కైలాసాన్ని తీసుకుపోవటానికి శివదూతల్ని మేము వచ్చాము అని చెప్పగా ఈ సంభాషణ అంతా వింటూ రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను, తప్పొప్పులు ఎలాగో ఉన్నాయి, మేము ముగ్గురము ఒకే సమయంలో ఒక స్థలంలో మరణించాము కాబట్టి ఆ ఫలితము మా అందరికీ వర్తించవలసిందే అని తాము చేసిన దీపారాధన ఫలితం కొంత ఆ స్త్రీ యొక్క భర్త అయిన బ్రాహ్మణునికి దానం చేస్తాడు. వెంటనే అతనిని కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యానికి శివదూతలు తీసుకువెళ్తారు. ఇలా శివాలయంలో దీపారాధన చేయటం వలన ఆ ప్రేమికుల పాపాలన్నీ పోయి కైలాస ప్రాప్తి కలిగింది. అంతేకాకుండా తన పుణ్యంలో ఆ బ్రాహ్మణుడు కూడా కొంత పుణ్యం అనేది లభించింది. కార్తీక మాసంలో నక్షత్రమాలయందు దీపముంచిన వారు జన్మరాహిత్య ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయి అని తెలపబడింది. ఇంతటి కార్తీక మాసంలో మనం నిష్టగా దీపారాధన శివాలయంలో చేసిన, మన ఇంట్లో ఆ శివుణ్ణి తలుచుకొని దీపారాధన చేసిన ఎనలేని పుణ్యం కలుగుతుంది అని చెప్పబడుతుందండి. కాబట్టి ఇంకా కొద్ది రోజులు, చాలా రోజులు ఉంది కాబట్టి మనం ఈ యొక్క దీపారాధన ఫలితం అనేది మనం కూడా పొంది వీలైనంత వరకు ఆ శివ ఆరాధనలోనే మునిగి ఉందాం. అందులో ఈరోజు కోటి సోమవారం కదండి. తప్పకుండా ఆలయానికి వెళ్ళి దీపం వెలిగించండి. మీ వల్ల అయినంతలో ఇంట్లో పూజ కూడా చేసుకోండి. ఈ యొక్క కార్తీక సోమవారం అంతా శివయ్య అనుగ్రహం మన మీద ఉండాలని పరిపూర్ణంగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.